హలో అందరికీ, ఈరోజు నేను JBL Tune Beam 2 review చేస్తున్నాను. దీని ప్రైస్ వచ్చేసి 5500 ఉంది. దీంట్లో అంత సౌండ్ ఏముందో చూద్దామనేసి క్యాజువల్గా గూగుల్కి వెళ్ళి why JBL earbuds so expensive అని సెర్చ్ అయిపోయాను. కానీ ఇక్కడ సో బ్యాడ్ అని చూపిస్తుంది. ఆ తర్వాత చాలా వరకు సైట్స్లో చెక్ చేశాను, చాలా మిక్స్డ్ రివ్యూస్ ఉన్నాయి, సౌండ్ బాగాలేదని, కనెక్టివిటీ లేదని అంటున్నారు. ఇంకా డైరెక్ట్గా టెస్ట్ చేద్దామని ప్రోడక్ట్ తెచ్చాను. ఇది చూడటానికి అయితే బాగానే ఉంది, ఫ్రంట్ అంతా బాగుంది, బ్యాక్ సైడ్ మాత్రం కొంచెం ఫ్లాట్ అనిపిస్తుంది. కేసు టేబుల్ పైన ఇలా పెట్టడానికి డిజైన్ చేశారు అని అనిపిస్తుంది. మొత్తానికి ఇది డిజైన్ అయితే బాగానే ఉంది. ఘటోత్కచులో చిట్టి రోబో ఉన్నట్టు, జోకర్ స్మైల్ ఉన్నట్టు, మ్యాట్ ఫినిష్ తో బ్లాక్ కలర్ లో బాగుంది. ఇక్కడ కింద చూస్తే USB-C కూడా ఇచ్చినారు ఛార్జింగ్ చేసుకోవడానికి. ఓపెన్ చేసి కనెక్ట్ చేయగానే JBL app download చేసుకోండి, అన్ని ఫీచర్స్ కోసం అని చూపిస్తుంది. డౌన్లోడ్ చేశాక లొకేషన్ పర్మిషన్ అడుగుతుంది, ఎందుకో ఏమో దాన్ని స్కిప్ చేయడానికి కూడా ఆప్షన్ లేదు. ఇంకా సౌండ్ విషయానికి వస్తే సౌండ్ అంతా బాగానే ఉంది, కాకపోతే ఇయర్ లోనే కొంచెం సరిగా ఫిట్ అవ్వలేదేమో అనిపిస్తుంది. ఇంకా యాప్ ఓపెన్ చేయగానే పైన ఛార్జింగ్ చూపిస్తుంది, కేస్ the ear buds రెండింటివి. ఇంకా కింద 3 ట్యాబ్స్ ఉన్నాయి, ఒకటి జనరల్, ఇంకొకటి ఆడియో, ఇంకొకటి అదర్ అని. ఇంకా జనరల్ ట్యాబ్ లో 3 ఫీచర్స్ ఉన్నాయి, ఒకటి ANC, ఒకటి టాక్ త్రూ, ఇంకొకటి అంబియంట్ వేర్. దీంట్లో డిఫాల్ట్ వచ్చేసి అంబియంట్ వేర్ ఉంటుంది. అంబియంట్ వేర్ అంటే దీంట్లో వచ్చే ఆడియో తర్వాత బయట ఎన్విరాన్మెంట్ నాయిస్ రెండు వినిపిస్తాయి. ANC అంటే బయట ఎన్విరాన్మెంట్ సౌండ్ ఏమీ వినపడదు, ఆడియో మాత్రమే వస్తుంది. ఇంకొకటి talk through mode. Talk through అంటే దీంట్లో మ్యూజిక్ సౌండ్ చాలా తగ్గిపోతుంది, దాంతో మీరు డైరెక్ట్గా బయట ఎవరితో చాట్ చేస్తున్నా అది వినిపిస్తుంది. ఇయర్ బడ్స్ తీసే అవసరం లేకుండా ఈ ఆప్షన్ ఇచ్చినారు. ఈ మోడ్స్ కంట్రోల్ చేయడానికి లెఫ్ట్ ఇయర్ బడ్ పైన single tap, double tap use చేసి కంట్రోల్ చేయొచ్చు. ఇంకా రైట్ ఇయర్ బడ్ పైన ట్యాప్ చేసి ప్లే బ్యాక్ ని కంట్రోల్ చేయొచ్చు. అలాగే లాంగ్ ప్రెస్ చేసి పెట్టుకుంటే అసిస్టెంట్ ఫీచర్స్ యాక్టివేట్ అవుతాయి. ఇంకా యాప్ లో ఆడియో ట్యాబ్ కి వెళ్తే ఈక్వలైజర్ ఆప్షన్స్ ఉన్నాయి, స్పేషియల్ సౌండ్ ఆప్షన్స్ ఉన్నాయి. దీంతో మీ సౌండ్ హియరింగ్ ఎక్స్పీరియన్స్ ని ఎన్హాన్స్ చేసుకోవచ్చు. ఇంకా ఈ ఈక్వలైజర్ ఆప్షన్స్ కి రెండు ఇయర్ బడ్స్ పెట్టుకునే ఉండాలి, ఒకటే ఇయర్ బడ్స్ పెట్టుకుంటే ఈ ఆప్షన్స్ వర్క్ అవ్వవు. ఇంకా అదర్స్ ట్యాబ్లో ఫైండ్ my buds అనే ఆప్షన్ ఉంది. ఏ ఇయర్ బడ్ అయితే కనపడలేదో దానిపైన క్లిక్ చేస్తే అది రింగ్ అవుతుంది. అలానే పవర్ సేవింగ్ మోడ్ కూడా ఉంది, రిలాక్స్ మోడ్ కూడా ఉంది. బై డిఫాల్ట్ కొన్ని నేచర్ సౌండ్స్ కూడా ఇచ్చినారు. కొంతమందికి సౌండ్ వింటేనే నిద్ర వస్తుంది అంటారు కదా, బ్రహ్మానందం గారికి రైల్లో వెళ్తున్నట్టే అని, అలాంటి వాళ్ళ కోసం ఈ ఆప్షన్. ఈ ocean wave sound, night insect, fire, birds, rain ఇలా కొన్ని సౌండ్స్ ఇచ్చినారు. ఇంక ఇది IP54 dust and water resistance వస్తుంది. బ్లూటూత్ వర్షన్ అయితే 5.3 ఉంది. ఇంకా దీంట్లో సౌండ్ 95 డెసిబుల్స్ వరకు ఉంది. ఇందాక చెప్పినట్టు సౌండ్ అయితే బాగుంది. ఇంకా బ్యాటరీ విషయానికి వస్తే విత్ ANC 10 hours వస్తుంది, వితౌట్ ANC 12 hours వస్తుంది. విత్ కేస్ ఛార్జింగ్ కలిపితే 36 అవర్స్ వస్తుంది. మొత్తం 48 అవర్స్ వస్తుంది. 0 నుంచి ఫుల్ ఛార్జ్ అవ్వడానికి 2 అవర్స్ పడుతుంది. దీని బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి 590 mAh. ఇంకా కనెక్టివిటీ అంటారా, వాళ్ళైతే 10 మీటర్స్ అంటున్నాడు, కానీ డివైస్ నుంచి 2 మీటర్స్ దూరం వెళ్తేనే సౌండ్ బ్రేక్ అవుతుంది. కనెక్టివిటీ విషయం అయితే ఉంది. ఇంకా మైక్రోఫోన్ క్వాలిటీ అయితే బాగానే ఉంది, కాల్లో ఆడియో క్వాలిటీ అంతా కూడా క్లీన్ గానే ఉంది. ఇంకా టచ్ కంట్రోల్స్ విషయానికి వస్తే ఆన్ డివైస్ సౌండ్ అయితే కంట్రోల్ చేయలేం, అది కూడా ఇస్తే ఇంకా బాగుండు. మల్టీ డివైస్ కనెక్టివిటీ అయితే ఉందంటున్నారు, కానీ నాకైతే కనెక్ట్ అవ్వలేదు. కొన్ని ప్రోస్ కొన్ని కాన్స్ రెండు ఉన్నాయి. సౌండ్ బాగుంది, లుక్స్ బాగుంది, కానీ కనెక్టివిటీ అయితే లేదు. అన్నీ ఉన్న కనెక్టివిటీ లేకపోతే ఇలాంటి రిజల్ట్సే చూపిస్తుంది. నాకైతే not okay అనిపిస్తుంది. ఒకవేళ మీరు యూజ్ చేసి మీకు బాగుంది అనిపిస్తే కమెంట్స్లో తెలియజేయండి. జేటెక్ తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి.